ఉత్సాహభరితమైన కోరల్ సిటీలో ఒక చిన్న పఫర్ ఫిష్ ఉండేది. పేరు బుబ్బు. బుబ్బు ఎప్పుడూ కొద్దిగా ఉబ్బి ఉండేది. పూర్తిగా గాలి పీల్చుకోలేకపోవడం వల్ల బుబ్బు కొంచెం వికృతంగా, నెమ్మదిగా కనిపించేది. చిన్న చిన్న వేగవంతమైన చేపలు బుబ్బును ఆట పట్టించేవి. "హే బెలూన్ చేప" అని నవ్వేవి. బుబ్బు మాత్రం పెద్ద ఎనిమోన్ల వెనుకక దాక్కుని నిశ్శబ్దంగా ఊపిరి తీసుకునేది. ఒక ఉదయం సముద్రం అకస్మాత్తుగా అలారంతో గర్జించింది. ముసలి సముద్ర తాబేలు, రీఫ్లో అందరికీ ప్రియమైనది, ప్రమాదకరమైన ప్రవాహాల అంచులో చిక్కుకుపోయింది. చిన్న చేపలు ప్రవాహం దగ్గరకు వెళ్ళలేకపోయాయి. దీన్ని చూసి బుబ్బు గుండె దడదడలాడింది. తను చాలా నెమ్మదిగా, వికృతంగా ఉంటానని భావించాడు. కానీ తాబేలు కష్టాన్ని చూసి తన ఉబ్బిన శరీరం వలన తను నీటిలో బలంగా, స్థిరంగా నిలబడగలనని అప్పుడే గుర్తొచ్చింది. ధైర్యం తెచ్చుకుని బుబ్బు నెమ్మదిగా కానీ ధైర్యంగా ప్రవాహం వైపు ఈదాడు. తన పెద్ద గాలి నిండిన శరీరం సహజ కవచంలా పనిచేసింది. బుబ్బు తాబేలు వద్దకు చేరి తన దృఢమైన శరీరాన్ని బ్రేస్లా ఉంచాడు. తాబేలు తన వీపుపై రాసి తను చిక్కుకున్న తీగలను కత్తిరించుకునేలా సహాయం చేశాడు. చివరికి తాబేలు స్వేచ్ఛగా ఈదసాగింది. చిన్న చేపలు ఉత్సాహంతో చప్పట్లు కొట్టాయి. ఒకప్పుడు ఆట పట్టించబడిన బుబ్బు ఇప్పుడు రీఫ్లో హీరో అయ్యింది. ముసలి తాబేలు అతనికి ధన్యవాదాలు చెప్పింది. బుబ్బు చేసిన పని చూసి ఎగతాళి చేసిన చిన్న చేపలు కూడా ఇప్పుడు అతన్ని గౌరవంగా చూశాయి. ఈ కథ ద్వారా మనం ఏమీ నేర్చుకోవాలి? మిమ్మల్ని భిన్నంగా చేసేది అదే మిమ్మల్ని బలంగా చేస్తుంది అని గ్రహించండి.